ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఏఐసిటిఈ అనుమతులతో స్థాపించబడిన మా విద్యా సంస్థ Sir CR Reddy College of Engineering, Vatluru, Eluru. NBA మరియు నాక్ ఏ గ్రేడ్తో అత్యుత్తమ ప్రమాణాలతో సుదీర్ఘ అనుభవం కలిగిన మా ప్రొఫెసర్లతో మా computer science engineering, computer science engineering AIDS, computer science engineering AIML, computer science engineering cyber security విభాగాలలో స్టూడెంట్స్ యొక్క ఉన్నత భవిష్యత్ ప్రధాన ప్రణాళికతో స్టూడెంట్స్కు digital class room, digital library మరియు కంప్యూటర్ శిక్షణా నైపుణ్యంతో తరగతి గదులు, స్టూడెంట్స్ రెగ్యులర్ కౌన్సిలింగ్తో పాటు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ మరియు కెరీర్ గైడెన్స్ ని అందిస్తూ వారికి ప్లేస్మెంట్స్ అందించడం ప్రధాన లక్ష్యంగా స్ట్రాంగ్ ఇండస్ట్రీ ఇన్స్టిట్యూట్ ఇంటరాక్షన్తో స్టూడెంట్కి మెరుగైన భవిష్యత్తును అందిస్తున్నాము. అడ్మిషన్ కొరకు సంప్రదించండి Sir CR Reddy College of Engineering, Autonomous, Eluru.
Mata key Bharat.
Vande Mataram. Vande Mataram. Badeti చంటి గారి నాయకత్వం. భారత మాతాకే, భారత మాతాకే, వందే మాతరం. భారత మాతాకే, భారత మాతాకే, భారత మాతాకే, వందే మాతరం.
వందే మాతరం.
భారత్ మాతాకే, భారత్ మాతా.
చాలే పాకిస్తాన్. మాతరం మాతరం
మాతరం, వందే మాతరం.
మాతరం వందే మాతరం మాతరం మాతా వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం. భారత్ జై హో భారత్, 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 జై హో భారత్. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై హో భారత్.
జై జై మాతా, జై జై మాతా, మాతరం, వందే మాతరం, మాతరం మాతరం,
వందే మాతరం. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. మాతరం మాతరం, వందే మాతరం. జై
జై జై మాతా, జై జై
భారత్ మాతా,
జై జై మాతా.
క్షణం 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 క్షణం
క్షణం క్షణం మా కణం కణం భరతమాతకు సమర్పణం. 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 క్షణం.
సింధూర జెండా हम सब देश को, हम सब देश को। भारत माता की, भारत माता की, भारत माता की जय। సింధూర జెండా, సింధూర జెండా, సింధూర జెండా। भारत माता की, भारत माता की। हम सब देश को, हम सब देश को, हम सब देश को।
జగన్ ముందు.
भारत माता की, बोलो भारत माता की जय, बोलो भारत माता की जय, बोलो भारत माता की।
भारत माता की, भारत माता की,
భారత్ మాతా కీ జై। స్థానిక శాసనసభ్యులు పెద్దలు శ్రీ బడేటి, అదేవిధంగా అంబికా కృష్ణ గారు, తర్వాత జనసేన నుంచి ఘంటసాల వెంకట గారు, మామిళ్ళపల్లి సారథి గారు. మాతరం, వందే మాతరం.
మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ,
భారత్ మాతా కీ.
భారత్ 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 మాతా. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. భారత్ మాతా కీ. భారత్
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మాతరం మాతరం, వందే మాతరం. జై మాతా.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
भारत माता की, भारत माता की। देश की रक्षा कौन करेगा? దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే
ఆపరేషన్ సింధూరాన్ని పెట్టి మన దేశ సమగ్రతను కాపాడుకునేలాగా ప్రధాని గారు అందరూ కూడా సహకరించాలి. అక్కడ అందరూ కూడా నినాదాలు ఆపి మనం ఒక రౌండ్ అప్ కింద.
ఎవరు కూడా జెండాని ఎక్కడా కూడా అగౌరవంగా ఉంచకూడదు. మనం భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకి అందజేయాలని మిమ్మల్ని అందరికీ నరేంద్ర మోడీ గారు వారి సారథ్యంలో ఇవాళ ఉన్నటువంటి భద్రతా సలహా ఈ రోజున జరిగినటువంటి దుర్ఘటనకి రచన చేయటం, దానికి పేరు సింధూర్ ఆపరేషన్ అనేటువంటి ఆపరేషన్.
భారత్ మాతా, భారత్ మాతా కి, భారత్ మాతా.
ఎప్పుడూ కూడా శాంతిని కోరుకునే భారతదేశం ఉగ్రవాద దాడి చేస్తే మేము తిరుగుగా ఏ విధంగా చేస్తామనేది ఉత్తినే ఊరుకోమనే ఉద్దేశంతో ఏదైతే మరి మొన్న పాకిస్తాన్ మీద చర్యని మరి యావత్ భారతదేశం కూడా ఒకే మాట ఒకే బాట, ఏదైతే భారతదేశ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందో దానికి యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా సైనిక చర్యకు మద్దతు ఇస్తూ ఈ రోజున తిరంగ ర్యాలీ మరి అన్నీ కూడా అందరం కూడా దేశవ్యాప్తంగా జరపడం జరుగుతుంది. ఎందుకనంటే మనం ఈ రోజున ఇంత ప్రశాంతంగా ఎవరింట్లో వాళ్ళు పడుకుంటున్నాము అని అంటే ఎక్కడైతే సరిహద్దుల్లో మరి సైనికులు నిద్రాహారాలు మాని మరి మన కోసం మరి ఎప్పుడు కూడా అహర్నిశలు కూడా కాపలా కాస్తున్నారు. వాళ్ళకి మద్దతుగా వాళ్ళకి మనోధైర్యం కల్పించడానికి ఏదైతే యావత్ భారతదేశం మీ వెంటే ఉంది, మీ చర్యను మేము ఇలాగే మీ చర్యను మేము సమర్థిస్తున్నామని అందరం కూడా చాటి చెప్పడానికి ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో అందరం కూడా పాల్గొనడం జరిగింది. అలాగే ఏదైతే మొన్న ఉగ్రదాడి జరిగిందో ఆ ఉగ్రదాడి జరిగినప్పుడు మరి భారత్ ప్రధానమంత్రి గారు ఏ విధంగా వెంటనే స్పందించి మరి భారతదేశం యొక్క సైనిక శక్తి ఏంటనేది ప్రపంచానికి చాటి చెప్పారు. సైనిక శక్తి ఏ విధంగా ఉందనేది బ్రహ్మోస్ అస్త్రంతో పాకిస్తాన్ మీద 2 రోజులు దాడి చేస్తేనే మరి పాకిస్తాన్ అకలావికలం అయిపోయింది. మరి ఇంకొకసారి ఇటువంటి ఉగ్రదాడి చేస్తే మేము సహించాం, భారతదేశం అంతా కూడా ఒకటే మాట ఉంటుంది, పాకిస్తాన్ కనుమరుగైపోద్దని హెచ్చరికని భారతదేశ ప్రభుత్వం తరపున చాటి చెప్పిన ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ కార్యక్రమంలో అందరూ కూడా యావత్ ప్రజానీకం యావత్ పార్టీలు కూడా పాల్గొన్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపులో భాగంగా
ఏలూరు జిల్లా కేంద్రమైనటువంటి ఏలూరు నగరంలో మరి ఈ రోజున తిరంగ యాత్రని ప్రారంభించినటువంటి గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారు, మరి యొక్క జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు కిషోర్ గారు, మిత్రులు ఎస్ఎంఆర్ బాబు గారు, శారద గారు, వెంకటలక్ష్మి గారు, అంబికా కృష్ణ గారు, మరి ఈ రోజున దీంట్లో పాల్గొన్నటువంటి భారతదేశ పౌరులందరూ కూడా, ఎందుకంటే ఈ రోజున ఏదైతే జమ్మూ కాశ్మీర్లో 22 దాడి జరిగిందో దాన్ని ప్రతిఘటిస్తూ మరి భారతదేశంలో ఉన్నటువంటి మహిళల యొక్క నుదుటిని చెరిపివేసినటువంటి దుర్మార్గుల్ని, దుండగల్ని మట్టిపెట్టి ఈ ప్రపంచానికి ఒక ఆటంకంగా మారినటువంటి ఉగ్రవాద సంస్థల్ని మట్టి పెట్టాలన్నటువంటి లక్ష్యంతో మరి ఆపరేషన్ సింధూర్ అనేటువంటి నామకరణం తెలిసి మరి చేసినటువంటి గత నెల ఈ నెల 10వ తారీఖున జరిగినటువంటి ఉగ్రవాద సంస్థలపైన దాడి జరిగినటువంటి పరిస్థితుల్లో మనం చూసాం. ఈ రోజున సైనికులు ప్రాణాలు కోల్పోయారు. అటు సైనికులకి ఇటు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలకి, కార్యాచరణకి భారతదేశంలో ఉన్నటువంటి 142 కోట్ల మంది ప్రజలు మేమంతా కూడా అండగా ఉన్నాం. ఎక్కడైనా కానీ ఉగ్రవాద సంస్థల్ని మట్టి పెడతానికి భారతదేశం నడుం బిగించింది. ప్రపంచ దేశాలన్నీ కూడా బాసటగా నిలిచినాయి. ఈ రోజున దేశవ్యాప్తంగా ఈ యొక్క తిరంగ యాత్రని విజయవంతం చేస్తున్నటువంటి ప్రజలందరూ కూడా ధన్యవాదాలు.
ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాన్ని ఏం చేసుకుని ఇక్కడ నుంచి ఒక దెబ్బ కొడితే పేలి అవతల పోయినాయి. అది మన టెక్నాలజీ. ఒక రకంగా చెప్పాలంటే ఇంతవరకు జరిగిన యుద్ధాలు వేరు. ఈ యుద్ధంలో భారతదేశ యొక్క సైనిక కెపాసిటీ కానీ ఆయుధ సంపత్తి కానీ ప్రపంచాన్ని చాటి చెప్పాం. మళ్ళీ కనుక మా వైపు చూస్తే ఖబర్దారు కాళ్ళు చేతులు విరిచేస్తామని ధైర్యంగా మోడీ గారు చెప్పారు. 140 కోట్ల మంది మీ వెనకాలే ఉన్నాం సార్ మోడీ గారు, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మేము సిద్ధంగా ఉంటా ఉంటూ జై భారత్, జై కిసాన్.
కూడా ఈవేళ ఏదైతే ఏప్రిల్ 22వ తారీఖున జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో జరిగినటువంటి దుర్ఘటన, ఏదైతే ఆటంకవాదులు ఆ రోజున జరిగినటువంటి పహల్గాం దాడిలో భర్తలను కోల్పోయినటువంటి భారత నారీలు వారి సింధూరాన్ని తుడిచేసినటువంటి ముష్కరుల్ని మట్టు పెట్టడానికి భారత ప్రభుత్వం ఈవేళ మూడు త్రివిధ దళాల పద్ధతులతోటి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, వారికి ఉన్నటువంటి రక్షణ శాఖ మంత్రి గారు త్రివిధ దళాల పద్ధతులతో కూర్చొని ఆపరేషన్ సింధూర్ అనేటువంటి నామకరణంతో ఆ ముష్కరుల్ని మట్టుబెట్టడానికి వారు తీసుకున్నటువంటి చర్యలు ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలుసు. ఈ రోజున ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ దేశం వారు ఒక పక్కన మన మీద దాడి చేస్తూనే మేము దాడి చేయట్లేదు, భారతదేశమే మా పట్ల అనుచిత వైఖరి ప్రదర్శిస్తుందని చెప్పేసి దొంగ మాటలు చెప్తున్నటువంటి వైనం ఏదైతే ఉందో దీనిని ప్రపంచ దేశాలకు కూడా నరేంద్ర మోడీ గారు కళ్లకు కట్టినట్టుగా దౌత్య నీతితోటి ప్రతి విషయాన్ని కూడా తెలియజెప్తూ మనం పాకిస్తాన్లో ఉన్నటువంటి సామాన్య పౌరులు జోలికి పోకుండా అక్కడున్నటువంటి ఉగ్రవాదుల్ని, వారి స్థావరాల్ని, అదేవిధంగా వారికి సహకరిస్తున్నటువంటి ఏదైతే ఆటంకవాదుల్ని వారిని టార్గెట్ చేసుకుని ఇప్పటికే 11 చోట్ల దాడులు చేసి వారిని మట్టుబెట్టాం. ప్రపంచంలో ఎక్కడ ఉగ్రదాడి జరిగినా దానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి పాకిస్తాన్ దేశం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రపంచ దేశాలతోటి కలిసి సామరస్యపూర్వకంగా ఉగ్రవాద సమస్యను పరిష్కరించుకుంటే సరే సరే, లేకపోతే కనుక ఈ యొక్క ఉగ్రవాదాన్ని అంతమొందించడానికి భారత ప్రభుత్వం సిద్ధంగా తయారుగా ఉందనేటువంటి విషయాన్ని తెలియజెప్తూ ఈవేళ ఉద్యోగస్తులు, అదేవిధంగా పౌరులు, మరి ముఖ్యంగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో పనిచేసినటువంటి పెద్దలు, మిలిటరీలో పనిచేసినటువంటి అన్ని విభాగాల వారు కూడా సంఘీభావంగా ఈవేళ ఈ యాత్రలో పాల్గొనటం వారందరికీ కూడా మేము స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తెలియజేస్తూ.